ప్రభుత్వానికి ఆస్తి రాసిచ్చి తన కొడుక్కి గుణపాఠం చెప్పాడు తండ్రి. ఇక డీటెయిల్స్ లోకి వెళ్తే హన్మకొండ ఎల్కతుర్తిలో మాజీ ఎంపీపీ అయినటువంటి శ్యామ్ సుందర్ కి ఆరు ఎకరాల భూమి ఉంది. గత కొంతకాలం కింద తన భార్య ఏదో అనారోగ్య సమస్యతో మృతి చెందిందట. అప్పటి నుంచి ఆయన ఒంటరి జీవితాన్ని గడుపుతున్నాడు. తన కొడుకుని తన మంచి చెడు చూడమని, తన బాగోగులు చూడమని ఎన్నోసార్లు విజ్ఞప్తి చేశాడంట, ఎన్నోసార్లు అడిగాడంట. అయినప్పటికీ ఆయన అసలు ఏ మాత్రం పట్టించుకోలేదంట. ఎన్నోసార్లు కూర్చోబెట్టి మాట్లాడినా కూడా ఆయన తీరులో ఏ మార్పు రాలేదట. ఎంతో మనోవేదన చెందిన ఆ తండ్రి ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఆ నిర్ణయం ఏంటంటే తనకున్న ఆరెకరాల భూమిలో మూడెకరాల భూమిని ప్రభుత్వానికి ఇచ్చేశాడు. ఎల్కతుర్తిలో ఒక ఎకరం కోటి రూపాయలు పలుకుతోంది. అంటే వీళ్ళ ప్లేస్ ఉన్న చోట అంటే ఆరు కోట్ల భూమి ఉంది తన దగ్గర. అందులో మూడు కోట్ల భూమిని ప్రభుత్వానికి ఇచ్చేసి ఒక రిక్వెస్ట్ పెట్టాడు. చనిపోయిన తన భార్య పేరు మీదుగా ఏదైనా కాలేజ్ కానీ స్కూల్ కానీ కట్టి వందల మంది విద్యార్థులకు ఉపయోగపడేలా ఈ స్థలాన్ని వినియోగించండి అంటూ ఆయన తీసుకున్న డెసిషన్ ని చాలా మంది నెటిజన్స్ అప్రిషియేట్ చేస్తున్నారు. తల్లిదండ్రుల బాగోగులను చూడని కొడుకులకి ఇలాంటి గుణపాఠమే కరెక్ట్ అంటూ చాలా మంది నెటిజన్స్ రియాక్ట్ అవుతున్నారు. ఇంతకీ మీ కమెంట్ ఏంటి దీని మీద? కమెంట్ బాక్స్ లో కమెంట్ చేయండి.